Siddipet జిల్లా కొండపాక మండలం దుద్దెడలోని సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో విద్యార్థులను ఫిజికల్ డైరెక్టర్ వాసు చితకబాదారన్న సమాచారంతో పాఠశాలను జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి న్యాయమూర్తి స్వాతిరెడ్డి సందర్శించారు. విద్యార్థులు ఉపాధ్యాయులతో విడివిడిగా మాట్లాడి సంఘటన వివరాలను తెలుసుకున్నారు. విద్యార్థులను కొట్టిన పీడీ వాసుని ఇక్కడి నుండి తీసివేయాలంటూ విద్యార్థుల నుండి లిఖితపూర్వకమైన లేఖను తీసుకున్నట్లు తెలిపారు. పాఠశాల ఆవరణలోని పరిస్థితుల పట్ల అసంతృప్తి వ్యక్తం చేసిన ఆమె ఇక్కడి పరిస్థితులను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తామన్నారు.
మాకు వచ్చిన సమాచారం మేరకు ఇక్కడ పిల్లల్ని నిన్న పొద్దున్న కర్రలతోటి బాగా కొట్టారని, హాస్పిటల్ కూడా తీసుకురాల్సిన పరిస్థితి వచ్చిందని ఇన్ఫర్మేషన్ వస్తే ఇవాళ ఇంటికి రావడం జరిగింది. ఫస్ట్ ఇయర్ పిల్లలతోటి మాట్లాడటం జరిగింది. వాళ్ళని జరిగిన సంఘటన నిజమేనని, ఒక అర్ధ గంట క్లాస్కి లేటుగా రావటం జరిగినందుకు వాళ్ళని బాగా కొట్టారని చెప్పారు. కాకపోతే ఇది మొదటిసారి కాబట్టి మాకు ఎటువంటి పోలీస్ కంప్లైంట్ ఇవ్వటం ఇష్టం లేదని, కాకపోతే పీడీ సార్ అయిన వాసు సార్కి మాత్రం ట్రాన్స్ఫర్ చేస్తే బాగుంటుందని అడిగారు. ఇచ్చేసాం కాబట్టి ఇక్కడ మొత్తం ప్రిన్సెస్ని కూడా ఇన్స్పెక్ట్ చేశాము. ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ అస్సలు బాగోలేదు. దీన్ని కూడా ఈ విషయాన్ని కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది.